కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్త్వ కర్మణి.
బంగారు తెలంగాణ కోటి రతనాల వీణ జికె తెలుగు టాకీస్ అన్వేషణలో ఆ రతనాల వీణలోంచి వినిపించింది ఒక రాగం, కనిపించింది ఒక అపురూపమైన అనురాగం. చూపు లేకపోయినా బంగారు పిల్లల భవిష్యత్తును భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే ఒక అద్భుత వ్యక్తి. ఆ కనిపించే మహామనీషి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే ఒక ఉపాధ్యాయుడు అనే కన్నా ఒక యోధుడు అని పిలవచ్చు. ఆయనే శ్రీ సిహెచ్ భిక్షపతి గారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు.
అదే కానీ క్వశ్చన్ ఏంటి అది?
Who, who is architecture of
Architecture, who is architecture of Ayodhya? Idol, idol, Rama idol.
Thought of the day. Every day may not be good, but there is something good in every day. Every day may not be good, but there is something good in every day. Thank you.
Bhagavad Gita శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేత యూస్తవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేత యూస్తవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు సంజయుడితో పలికిన శ్లోకం. ఓ సంజయ, ధర్మ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో యుద్ధం కొరకు సిద్ధమైన యుద్ధభూమి యందు చేకూడి ఉన్న నా వారగు కౌరవులు మరియు పాండుపుత్రులైన పాండవులు ఏమి చేయుచున్నారు? Thank you.
Okay, very nice. Okay, like this, like this. Okay, ఇట్లా చెప్పాలా రోజు? ఇవాళ గాంధీ వర్ధంతిరా, మహాత్మా గాంధీ వర్ధంతి. వర్ధంతి అంటే కాదు, death day, Gandhiji death day. ఆయన నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో షూట్ చేశారు, ఆయన చనిపోవడం జరిగింది. అయితే మనము ఆయన మరణానికి గాను మనము టూ మినిట్స్ సైలెన్స్ చేస్తాం. ఎప్పుడు ఇది? Eleven o'clock. Eleven o'clock ఒక బెల్ కొడతారు, అందరూ ఎ- ఎవ్వరి ప్లేస్లో వాళ్ళే లేచి నిలబడి సైలెన్స్ పాటించాలి టూ మినిట్స్. తర్వాత ఒక బెల్ కొట్టినప్పుడు మళ్ళీ కూర్చోవాలి.
యా, మౌనం, సైలెన్స్ అనమాట.
మే పది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో శ్రీ లచ్చాగౌడ్ వెంకమ్మ గార్లకు జన్మించిన నలుగురు సంతానంలో మధ్యలో పుట్టినవారు శ్రీ సిహెచ్ భిక్షపతి గారు. పుట్టుకతోటే కంటి చూపు కోల్పోయిన దారుషఫా ప్రాంతంలో ఉన్న స్కూల్లో పదవ తరగతి వరకు బ్రెయిలీలో చదువుకున్నారు. ఆ తరువాత సిటీ కాలేజీలో డిగ్రీ వరకు చదువుకున్నారు. అలాగే నల్గొండలో బీఈడి చేసి కరస్పాండెన్స్ కోర్సులో పీజీ కూడా చేసిన ఘనుడు శ్రీ సిహెచ్ భిక్షపతి గారు. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఆయనలో ఉన్న ఆత్మస్థైర్యం వారి జీవితంలో నందన వనంలా రూపుదిద్దుకోవడానికి సహకరించిందే తప్ప ఏనాడు ఆయన కృంగిపోలేదు. ఉన్నత విద్యలు చదివి ఉద్యోగ ప్రస్థానం కూడా చేసిన శ్రీ సిహెచ్ భిక్షపతి గారికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అనిత గారితో వివాహం అయ్యింది. ఉద్యోగ పర్వంలో ఎన్నోసార్లు ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక కాబడ్డారు. అనేక అవార్డులు, రివార్డులు వీరిని వరించాయి. వీరికి ఇద్దరు సంతానం, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. గాగిల్లాపూర్ జిల్లా పరిషత్ పాఠశాలలో ఈ ఉపాధ్యాయుడు తన సేవలని అందిస్తున్నాడు. బంగారు తెలంగాణలో నిజంగానే ఈ జిల్లా పరిషత్ ఒక ప్రత్యేకమైన పాఠశాల. ఇక్కడ పిల్లలంతా ఎంతో చురుకుగా, ఆరోగ్యంగా, ఆనందంగా, చైతన్యంగా అటు తెలుగు భాష ఇటు ఇంగ్లీషు భాషలో కూడా చక్కటి ప్రావీణ్యం సంపాదించుకుంటూ శ్రీ సిహెచ్ భిక్షపతి గారి సారథ్యంలో ఈ జిల్లా పరిషత్ స్కూలు అక్కడ ఉన్న ఉపాధ్యాయులతో అభివృద్ధి పదంలోకి వెళుతూ ప్రైవేట్ పాఠశాలకు ఏమాత్రం తీసిపోని ఇక్కడ ఉన్న పిల్లల యొక్క ప్రావీణ్యం నిజంగానే జికే తెలుగు టాకీస్ని అబ్బురపరిచింది. చూపు లేకపోయినా నవ సమాజ నిర్మాణానికి రూపుదిద్దే శ్రీ భిక్షపతి గారితో జికే తెలుగు టాకీస్ కొద్ది క్షణాలు ముచ్చటించి మా ప్రేక్షక హృదయాలందరికీ ఈ అద్భుతమైన వ్యక్తిని ఈరోజు పరిచయం చేయాలని మేము ముందుకొచ్చాం.
January thirty first.
Okay, next.
Winning mark for Rajya Sabha seat in thirty one votes.
Okay,
Safety tips for teachers.
okay.
నమస్కారం మాస్టరు, జీకే తెలుగు టాకీస్ నుంచి నేను కృష్ణా దువ్వూరి మీ దగ్గరికి వచ్చాను. మీ జిల్లా పరిషత్ స్కూల్లో మీ యొక్క సేవలు నిజంగా ఎంతో అభినందనీయం.
ఈరోజు మీతోటి కొన్ని ప్రత్యేకమైన విషయాలు తెలుసుకుందామని ఎంతో ఆసక్తితో మీ ముందుకు వచ్చాను. మీకు కంటి చూపు లేకపోయినా ఎంతో విజయవంతంగా జీవనాన్ని సాగిస్తూ ఒక పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడిగా మీరు ఇక్కడ నియమింపబడి ఎంతో సమర్థవంతంగా ఈ సేవలు అందించడం, పిల్లలకి నిత్యం మీరు ఇచ్చే ప్రోత్సాహం, అలాగే మీరు ఈ ప్రభుత్వ పాఠశాల ఉన్నతికి పాటుపడే విధానం నిజంగా నన్ను ఎంతో కదిలించి ఈరోజు మీతో రెండు నిమిషాలు మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను సార్. కాస్త దయచేసి మీ అనుభవం, మీరు జీవితంలో ఏ విధంగా ఇంత స్థాయికి వచ్చారు, ఈనాటి కాలంలో కళ్ళుండి కూడా కబోదుల్లా ప్రవర్తించే అనేక మంది అకృత్యాలతో, అరాచకాలతో, హింసతో మానవతా విలువలు కోల్పోయే నేటి సమాజంలో మీరు నిజంగా నాకు ఒక అద్భుతమైన కడిగిన ముత్యంలా కనిపిస్తున్నారు సార్. దయచేసి మీరు జీవితంలో ఏ విధంగా దీన్ని విజయ పదంలో నడిపించగలిగారో మీ జీవిత విధానాన్ని తెలియజేస్తారా?
మరి మీ నిజంగా మీరు చేస్తున్నటువంటి సహాయానికి మరి ఎల్లవేళలా మేము రుణపడి ఉంటాం. మా పిల్లలు, నేను అంటే మా పిల్లలు అంటే మా స్కూల్ పాఠశాల పిల్లలు. అయితే నేను మామూలుగా నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ వృత్తికి టీచర్గా వచ్చాను. తర్వాత రెండు వేల తొమ్మిదిలో నేను ప్రమోషన్ మీద ప్రధాన ఉపాధ్యాయులుగా వచ్చాను. అప్పటి నుండి మరి పిల్లలు అంటే నైన్టీన్ నైంటీ సెవెన్ నుండి పిల్లల పట్ల ఈ టీచింగ్ వృత్తి ఇష్టపడే వచ్చాను. దానికి అనుగుణంగానే దాంట్లో మరి పిల్లలంటే ఏమిటి నేను లోతుగా పరిశీలన చేస్తాను. పిల్లలు ఎలాంటి వాళ్ళు, ఎక్కడి నుండి వస్తారు, తర్వాత వాళ్ళు ఏ స్థాయి నుండి వస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా వాళ్ళ పిల్లల నుండి తెలుసుకోవడము, దానికి అనుగుణంగానే మా టీచర్లను నేను గైడ్ చేస్తూ ఉంటాను. ఏ పిల్లవాడు ఎటువంటి వ్యక్తి అని తెలుసుకొని దానికి అనుగుణంగానే పాఠ పాఠాలు బోధించాలి, మరి ఆ విధంగా పిల్లవాడితో కూడా ఆ విధంగా నడుచుకోవాలి అనేది మేము గైడ్ చేస్తూ ఉంటాను.
అంతే కాకుండా నేను కూడా హాస్టల్లో ఉండి చదువుకున్నాను కాబట్టి ఆ బాధలు, విద్యార్థుల యొక్క బాధలను వాటి అన్నింటినీ కూడా నేను అర్థం చేసుకోగలను. కాబట్టి ఆ ఆ బాధల నుండి మేము వచ్చాం కాబట్టి మరి ఆ పిల్లలకి అట్లాంటి బాధలు కలగకూడదు. మరి ఏ విధమైన మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పిస్తే వాళ్ళు ఇంకా రాణించగలరు విద్యలో, మరి పై స్థాయికి వెళ్ళగలరు అనే ధోరణితో మాత్రమే నిరంతరం పనిచేస్తూ ఉంటాను. ఆ విధంగానే మా టీచర్లను కూడా గైడ్ చేస్తూ ఉంటాను. నేను నేను పూర్తిగా నా చూపు పోయిన తర్వాతనే చదువుకున్నాను. నా అభ్యాసం అంతా కూడా చూపు పోయిన తర్వాత చదువుకున్న తర్వాత మరి ప్రధానోపాధ్యాయులుగా చేయడమే కాకుండా నేను మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గా కూడా చేశాను ఇంతకుముందు. అయితే ఇవి ఈ అనుభవాల దృష్ట్యా అంటే ఈ అనుభవాలన్నీ కూడా ఒక్కొక్క పదవి చేస్తున్నప్పుడు ఇంకా పిల్లలకి ఏ విధంగా చేరువ కావాలి, ఈ పాఠశాల చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్టరీల వాళ్ళ సహకారం ఏ విధంగా పొంది మన పాఠశాలకు ఏ విధంగా విజయవంతంగా నడపగలము అనే ఆలోచనతో నిరంతరం ఆలోచిస్తూ ఉంటాను. అదేవిధంగా పిల్లలకి ఇంకేమి ఏ విధమైన మెరుగైనటువంటి విద్యను కూడా బోధిస్తే మా పిల్లలు ఇంకా బాగుపడగలరు అని నిరంతరం ఎప్పటికప్పుడు సజెషన్స్ ఇచ్చుకుంటూ మరి పిల్లల ప్రగతి కోసమే నిరంతరం కృషి చేస్తాను చేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు.
చాలా సంతోషం సార్. మరి మీ పిల్లలకి జీకే తెలుగు టాకీస్ తరపుని త్రాగడానికి మంచినీరు అందివ్వడం మా మహాభాగ్యంగా మేము భావిస్తున్నాము. మీకు అనేక అనేక ధన్యవాదాలు. ఇదండి చూపు లేకపోయినా పిల్లల భవిష్యత్తు రూపుదిద్దే ఒక అద్భుతమైన వ్యక్తిని ఈరోజు జీకే తెలుగు టాకీస్ ద్వారా నేటి సమాజానికి పరిచయం చేసి, మరి ఇటువంటి గొప్ప వ్యక్తి ద్వారా మనందరం స్ఫూర్తి తెచ్చుకుని మన జీవిత విధానం, వారి యొక్క జీవన విధానం మనం గుర్తు చేసుకుంటూ మరి అందరం కూడా నవ సమాజ నిర్మాణానికి పాటుపడాలని, మరి ఇటువంటి అరుదైన వ్యక్తుల యొక్క జీవన విధానం మనకి ఖచ్చితంగా ఎంతో స్ఫూర్తినిస్తుందని, ఇవ్వాలని, అప్పుడే సమాజానికి ఒక అద్భుతమైన రూపు ఖచ్చితంగా వస్తుందని జీకే తెలుగు టాకీస్ విశ్వసిస్తూ ఈ యొక్క అద్భుతమైన ఉపాధ్యాయుడికి పాదాభివందనాలు చేస్తూ మీ GK Duvvuri.
Okay G K Telugu talkies వారు చేస్తున్నటువంటి సేవలు అమోఘం. మరి ఓ రెండు మూడు సంవత్సరాలుగా మా పిల్లలకి నీళ్ళ సదుపాయం కలిగిస్తున్నారు, తాగే నీరు సరఫరా చేస్తున్నారు. కాబట్టి వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ బాల సాహిత్యము తర్వాత ఇదంతా కూడా పద్యాలు ఇవన్నీ కూడా బాగున్నాయి. ఈ దీని ద్వారా మన పిల్లలలో సృజనాత్మకత శక్తిని వెలికి తీయడానికి మరి మీరు చేస్తున్నటువంటి కృషికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
గోదావరి కృష్ణమ్మ తల్లిని తడపంగా పచ్చని మా నేలల్లో పసిసిరులు కురవంగా. గోదావరి కృష్ణమ్మ తల్లిని తడపంగా పచ్చని మా నేలల్లో పసిసిరులు కురవంగా. సుఖశాంతులు తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రత్యేక రాష్ట్రాల ప్రజలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై
సౌండ్ ఇంక్రీజ్ చేయడానికి లేదమ్మా.
भारत मेरा देश है, भारत मेरा देश है, और समस्त भारतीय मेरे भाई बहन हैं, मेरे भाई बहन हैं। मैं अपने देश से मैं अपने देश से प्रेम करता हूँ, प्रेम करता हूँ, और इससे और इससे प्राप्त विशाल एवं प्राप्त विशाल एवं विविध ज्ञान भंडार पर विविध ज्ञान भंडार पर मुझे गर्व है, मुझे गर्व है। मैं सर्वदा इस देश सर्वदा इस देश एवं इसके एवं इसके ज्ञान भंडार के ज्ञान भंडार के अनुरूप बनने का अनुरूप बनने का प्रयास करूंगा, प्रयास करूंगा। मैं अपने माता पिता मैं अपने माता पिता और अध्यापकों और अध्यापकों तथा तथा समस्त गुरुजनों का समस्त गुरुजनों का आदर करूंगा, आदर करूंगा। और और प्रत्येक व्यक्ति के प्रति प्रत्येक व्यक्ति के प्रति नम्रतापूर्वक नम्रतापूर्वक व्यवहार करूंगा, व्यवहार करूंगा। मैं जीव जंतुओं से भी मैं जीव जंतुओं से भी प्रेमपूर्वक प्रेमपूर्वक व्यवहार करूंगा, व्यवहार करूंगा। मैं अपने देश और मैं अपने देश और उसकी जनता के प्रति उसकी जनता के प्रति अपनी भक्ति की अपनी भक्ति की शपथ लेता हूँ, शपथ लेता हूँ। उनके मंगल एवं उनके मंगल एवं समृद्धि में ही समृद्धि में ही मेरा सुख निहित है, मेरा सुख निहित है।
బ్రెయిన్ అది అన్నమాట. అది క్వశ్చన్. అట్లా అడగాలి.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్త్వకర్మణి.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నారు. అటువంటి నయనాలు లేకపోయినా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ అద్భుతమైన ప్రయాణం చేసిన భిక్షపతి గారి జీవితం నేటి కాలంలో మనందరికీ స్ఫూర్తి కలిగించి మనం కూడా నవ సమాజ నిర్మాణంలో బంగారు తెలంగాణలో నేటి తరం స్ఫూర్తి తెచ్చుకుని నవ సమాజ నిర్మాణానికి వారిని ఆశయంగా తీసుకుంటూ పాటుపడాలని జీకే తెలుగు టాకీస్ కోరుకుంటోంది. మీ జీకే. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు.